Welcome to Bhakti One. నేను మహాలక్ష్మి. మనతో పాటు Astro Numerologist Rehman గారు ఉన్నారు. వారిని ఆహ్వానిద్దాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
అసలు మీరు ఏ ఏ సంఖ్యాశాస్త్రాలు బట్టి చెప్తూ ఉంటారు సార్ ఈ astrology అనేది?
నేను ఫస్ట్ astrology చార్ట్ చూస్తానమ్మా. వీళ్ళందరూ ఈ మధ్యలో numerology numerology అని చెప్పి చెప్తున్నారు. అది కూడా పర్టికులర్గా ఫోన్ నెంబర్ల గురించి మాత్రం చెబుతున్నారు, ఇంకా ఏ సబ్జెక్టు చెప్పడంలా.
అవును.
ఫస్ట్ అసలు astrology చార్ట్ చూసి astrology చార్ట్ ప్రకారం మన లైఫ్ ఎలా ఉండబోతుంది, సంతాన స్థానం ఎలా ఉంది, వివాహ స్థానం ఎలా ఉన్నది, చదువు ఎలా ఉన్నది, అలానే వ్యాపారం ఉన్నదా లేదంటే వృత్తి స్థానం ఎలా ఉన్నది, ఇలాంటివన్నీ ఫస్ట్ చెక్ చేసుకోవాలి. ప్లస్ హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా, అన్నిటికీ ముందే రెమెడీ చేసుకుంటే, పుట్టినప్పుడే ఆ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నిటికీ రెమెడీ చేసుకుంటే ఫ్యూచర్ అనేటువంటిది చాలా చక్కగా బాగా ఉంటుంది. సో astrology చార్ట్ చూడాలి. వీళ్ళెవరు astrology అనేటువంటి దాన్నే తీసేసి numerology ప్రకారం పేరు పెట్టండి, numerology ప్రకారం ఫోన్ మార్చుకోండి అనే చెప్తున్నారు. అసలు numerology అంటే అసలు ఏ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, ఏ మంత్లో పుట్టిన వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, ఏ ఇయర్లో పుట్టిన వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది అనేటువంటిది numerology. దీనికి తోడు పేరు అనేటువంటిది నెక్స్ట్ పార్ట్, ఒక ten percent, twenty percent, fifty twenty five percent మించి అదేం వర్క్ అవ్వదండి. పేరులో ఏమన్నా నెగిటివ్ ఉంటే అది కరెక్ట్ చేసుకోవడానికి, లేదా చిన్నపిల్లలకైతే ముందే పేరు పెట్టేటప్పుడే నెగిటివ్ నెంబర్ లేనటువంటి పేరు అనేటువంటిది పెట్టడానికి పేరు అనేటువంటిది ఉపయోగపడుతుంది. అలా numerology చూస్తాను, astrology, numerology, పామిస్ట్రీ, చేయి చూడాలి, ఫేస్ రీడింగ్ చూడాలి, సిగ్నేచర్ చూడాలి.
చెయ్యి.
నిన్న ఒక చోట ఆఫీస్కి వెళ్ళాం, వెళ్ళినప్పుడు అలా సంతకం పెట్టంగానే మీకు లీగల్ ప్రాబ్లం ఉన్నదా అంటే పదేళ్ళ నుంచి లీగల్ ప్రాబ్లం నుంచి ఎదుర్కొంటున్నానండి అని చెప్పాడు. వెంటనే ఆయనకి చెప్పాను, చూడండి మీరు ఆయన ఆర్ రాసేటప్పుడు ఇలా ఆర్ రాసినప్పుడు ఆర్ని ఇలా బయటకు వస్తున్నాడు, అంటే లెఫ్ట్కి జరుగుతున్నాడు.
ఓకే.
ఎవరైతే లెఫ్ట్కి జరుగుతారో అందరు రైట్కి వెళ్ళాలి కదా, ఇలా మనం ముందుకు వెళ్ళాలి.
అవును.
అలా లెఫ్ట్కి ఎవరైతే రాస్తారో వాళ్ళందరూ లీగల్ ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాలి, అది ఏ ప్రాబ్లం అయినా కానివ్వండి.
ఓకే.
అలా అంటే రాసే విధానం, graphology is the most important. కొంతమంది ఇలా రాసేసి ఇలా వెనక్కని ఇలా అంటారు, వాళ్ళకి పీసీఓడి ప్రాబ్లమ్స్ వస్తాయి, సంతానం కలగదు.
ఓకే.
ఇలా ఎంతమంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు పా అమ్మాయిలు నా దగ్గరకు వచ్చి సంతకం కరెక్ట్ చేసుకున్నాక మ్యారేజెస్ అవ్వడం, సంతకం కరెక్ట్ చేసుకున్నాక మ్యా పిల్లలు పుట్టడం అలాంటివి జరిగినాయి. అంటే మనం పెట్టే సంతకం, మన హ్యూమన్ బాడీ సంతకం అంటే ఆ బాడీలో ఏ ఏ పార్ట్లు ఎలా వాడుకోవాలి ఏంటి అనేటువంటిది కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంత సబ్జెక్ట్ ఉంది. అలానే మ్యారేజ్ డేట్ ఎలా ఉండాలి, అలానే మ్యారేజ్ డేట్తో పాటు ఇవన్నీ సిగ్నేచర్ ఎలా పెట్టాలి, ఇన్ని ఇన్ని రకాలు చూసుకొని మంచి రిజల్ట్స్ ఇస్తే బాగా ఉంటుంది. కానీ ఓన్లీ numerology ప్రకారం నా దగ్గర రండి పేరు మారుస్తాను లేదా ఫోన్ నెంబర్ మారుస్తాను. ఈ మధ్య పేరు కూడా సరిగ్గా మార్చడంలా, ఓన్లీ ఫోన్ నెంబరు అందరికీ నలభై ఆరో నెంబర్, అందరికీ నలభై ఆరో నెంబర్ ఫోన్ నెంబర్ పెట్టుకొని సరిపోయిద్ది అని చెప్పి చెప్తున్నారు.
ఓకే.
అంటే ఏ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళకి ఆ డేట్ ఆఫ్ బర్త్లో పేరు ఉండాలి, ఆ డేట్ ఆఫ్ బర్త్లో ఫోన్ నెంబర్ ఉండాలి.
ఫోన్ నంబరు.
అంతేగాని అందరికీ ఒకటే కాదు కదా, అందరికీ ఒకే గాడిని కట్టేయకూడదు కదా.
అవును.
ఇవన్నీ ఆలోచించుకొని చేయాలి. సో మంచి ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి మంచి వ్యక్తిని చూడంగానే మీకు టీవీలో ఈయన్ని కలిస్తే మనకు ఉపయోగం ఉంటుంది అని అనిపించితే మీ మనసుకి, అలాంటి వాళ్ళని కలిస్తే వల్ల ఎక్కువగా మీకు ఉపయోగం ఉంటుందండి.
సరే, అట్లాగే అనురాధ అన్న పేరు ఉన్న అమ్మాయికి ఫ్యూచర్ ఎట్లా ఉండబోతోంది? పేరులో ఏమైనా మార్పులు చేయాల్సి ఉంటుందా?
చాలా అద్భుతమైన ప్రశ్న అడిగామమ్మ. ఇక్కడ అనురాధని జనరల్గా అనురాధ అనేటువంటి పేర్లు ఉన్నటువంటి వాళ్ళని అను అని కట్ చేస్తారు, లేదా రాధ అని కట్ చేస్తారు.
అవును.
దీన్ని కట్ చేసే స్వభావం ఉన్న పేర్లు ఇవి.
ఓకే.
ఎక్కువగా ఇంట్లో అయినా ఫ్రెండ్స్ అయినా అను అనేస్తారు, ఏమనాలో తెలియదు.
అవును. అవును.
ఇటు రాధ అని అన్న కట్ చేస్తారు. ఇలా కట్ చేసేటువంటి పేర్లు పెట్టుకోకపోవడం చాలా మంచిది.
ఓకే.
ఎందుకంటే ఇవాళ మీరు పిలవటమే కాదు కదా, ఇప్పుడు పేరెంట్స్ సరే కావాలని అనురాధ అనురాధ అని పిలుస్తారు, కానీ బయట ఫ్రెండ్స్ మళ్ళీ అమ్మాయి స్కూల్కి వెళ్ళిద్ది, కాలేజీకి వెళ్ళిద్ది, ఆఫీస్కి వెళ్తుంది, అక్కడ ఎవరో ఒకరు కట్ చేయడానికి అవకాశం ఉన్నది.
అవును.
అందుకని కట్ చేయనటువంటి పేర్లు పెట్టుకుంటే చాలా మంచిది. అది కాక అనులో రెండు అక్షరాలు ఉన్నాయి, రాధాలో రెండు అక్షరాలు ఉన్నాయి.
రాధలో రెండు.
ఈ మొత్తం కలిపితే నాలుగు అక్షరాలు అయ్యి వాళ్ళకి కూడా ఫ్యామిలీ లైఫ్ కానీ ఏదైనా జీవితం అనేటువంటిది కాస్త ఇబ్బందికరంగా ఉంటుంది. అనురాధ వాళ్ళని మీరు అబ్జర్వ్ చేస్తే కొంచెం బొద్దుగా ఉంటున్నారు. మన పేరుని బట్టే మన యొక్క పర్సనాలిటీ కూడా వస్తుందండి.
పర్సనాలిటీ కూడా.
Yes, Hundred percent మన పేరుని బట్టి మన పర్సనాలిటీ, మన లైఫ్ అంతా కూడా వస్తుంది.
okay.
అలా బొద్దుగా ఉంటుంది. కానీ అనురాధ వాళ్ళని మీరు అబ్జర్వ్ చేయండి, ఏదో ఒక బిజినెస్ చేసో, ఏదో ఒక జాబ్ చేసో, లేదా ప్రైవేట్ జాబ్ ఏదో ఒక విధంగా సంపాదిస్తున్నారు, ఇన్కమ్ బాగా సంపాదిస్తున్నారు.
ఇన్కమ్ బాగా వస్తుంది.
బాగా ఏం కాదు కానీ సంపాదిస్తున్నారు.
ఓకే.
ఏదో ఒక కనీసం ఏమీ లేదంటే అట్లేస్ అయినా కానీ డబ్బులు సంపాదిస్తారు అనురాధ అనేవాళ్ళు.
<chuckles>
అలా ఏదో ఒక విధంగా ఫ్యామిలీకి సపోర్టింగ్గా ఉండేటువంటి వాళ్ళుగా ఉంటారు. బాగా తెలివిగా కూడా ఉంటారు, మంచి మాట చాతుర్యం అవన్నీ కూడా ఉంటాయి. ఇలా ఉండి మంచి జీవితంలో సంపాదన పరంగా మన సొసైటీ పరంగా బాగానే ఉంటున్నారు. కానీ ఈ అనురాధ వాళ్ళకి చివరిలో వచ్చేటప్పటికి ఆ బొద్దుగా అవటం, పీరియాడికల్ ప్రాబ్లమ్స్ రావడం, హెల్త్ ప్రాబ్లమ్స్, ఇలా రకరకాల ప్రాబ్లమ్స్ తోటి ఇబ్బంది పడుతున్నారు.
Health problem.
వీళ్ళకి పదహారో నంబర్ అని చెప్పి ఒక నెగిటివ్ నంబర్ ఉందమ్మా పేరులో.
పేరులో.
ఈ పన్నెండు, పదమూడు, పదహారు, పద్దెనిమిది, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై ఆరు, ఈ ఏడు నంబర్లు బాగా నెగిటివ్ నంబర్స్.
ఓకే.
ఈ పదహారో నంబర్ చదివే చదివే చదువులు ఆగిపోతాయి. నేను అందుకని అట్లేసైనా సంపాదిస్తానని ఎందుకన్నా అంటే ఈ అనురాధ అనేటువంటి వాళ్ళు చదువులో ఇబ్బందులు పడతారు ఫస్టే.
అవును.
ఆ చదువు అనేది బ్రేక్ అయిపోతుంది. ఆ పదహారో నంబర్ ఏంటంటే జపాన్ పేరు కూడా పదహారు.
ఓకే.
ఈ దానికి అప్పుడే మనకి చూడండి, చిన్నప్పుడు మనకి ఏం చెప్పారు, వల్కైన్స్ వస్తాయి తీసుకెళ్ళిపోతాయి అంటే బాగా జరుగుతూ జరుగుతున్నది ఒకసారి వల్కైన్ వచ్చి తీసుకెళ్ళిపోతాయి.
అవును.
ఇలా చదువుతా చదువుతూ ఉంటారు, డిస్టర్బ్ అవుతారు.
అలానే జాబ్ చేస్తా చేస్తూ ఉంటారు, డిస్టర్బ్ అవుతారు.
ఓకే.
మ్యారేజెస్ చేసుకొని బాగానే ఉంటూ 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 డిస్టర్బ్ అవుతుంటారు. ఇలా రకరకాల డిస్టర్బెన్స్కి సంబంధించినటువంటి నంబర్ అండి అనురాధ అనే నంబర్. ఈ నంబర్లో ఆ పదహారో నంబర్ అనేటువంటి ఒక నెగిటివ్ నంబర్ ఉన్నది కాబట్టి కాకపోతే దీనిలో ఒకే ఒక అడ్వాంటేజ్ అంటే A N an, first letter starting an ఉంటే ఎవరి పేర్లు అయినా ముందు కానీ చివరి కానీ మధ్యలో కానీ ఎక్కడైనా యాన్ ఉంటే అమితాబ్ బచ్చన్, అమీర్ ఖాన్, సల్మాన్ ఖాన్, రామ్ చరణ్, పవన్ కళ్యాణ్, జగన్, ఇలా యాన్ ఉన్నటువంటి వాళ్ళు హీరోలా బతుకుతారు.
ఓకే.
అందుకని అనురాధ వాళ్ళు కూడా సొసైటీలో మంచి పేరు ప్రతిష్టలతోనే ఉంటారు. అంటే ఏదో ఒకటి సంపాదిస్తున్నారంటే జనరల్గా పరిచయాలు ఏర్పడతాయి కదా, అలా కొంచెం ఇలా ఉంటుంది.
అవును.
కాదు ఈ పదహారో నంబర్ అనేటువంటి ఒక నెగిటివ్ నంబర్, వీళ్ళకి ఆధ్యాత్మిక చింతన బాగుంటుంది, భగవంతుడి యొక్క ఆశీర్వాదం కూడా ఉంటుంది. కానీ చేసే చేసే పనులు ఆగిపోవటం, ఫైనాన్షియల్ డిస్టర్బ్, అదే ఎంత చేసినా ఇంట్లో కలిసి రావట్లేదు అంటారు చూడండి, అలా కలిసి రాకుండా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు.
అవును.
ఇలాంటి నంబర్స్ ఉన్నటువంటి వాళ్ళకి ఆ నంబర్ అసలు ఏ నంబర్ ఉన్నదో వాళ్ళకి వాళ్ళ ఫోన్లోనే వస్తుందమ్మా ప్రొడక్షన్. ఈ ప్రొడక్షను అందరి ఫోన్లో వస్తుంది, అమెరికాలో వచ్చింది, రష్యాలో వచ్చింది, ప్రపంచం అంతా వస్తుంది. ఇప్పుడు ఈ numerology ప్రెడిక్షన్ అనే దాన్ని యూనివర్సల్ ప్రెడిక్షన్ అంటారు. అంటే ఎవరి ఫోన్లో అయినా ఏ దేశంలో అయినా ఎక్కడైనా వచ్చేదాన్ని యూనివర్సల్ అంటారు.
ఎక్కడైనా చూసుకోవచ్చు. ఓకే.
ఇప్పుడు మనం జస్ట్ మీకు కూర్చొని మీ అనురాధ పేరులో ఉన్న నెగిటివ్ ఏంటో చదివిచ్చి ఎమ్మటే మీ ఫ్రెండ్స్ ఎవరైనా అమెరికాలో ఉంటే వాళ్ళకి ఫోన్ చేసి నా అనురాధ నంబర్కి ఏ ప్రెడిక్షన్ వచ్చింది చూడండి, సేమ్ ప్రెడిక్షన్ వస్తుంది.
ఓకే.
అంత ఫెసిలిటీ ఉన్నది ఇప్పుడు. అలాంటి అంత ఫెసిలిటీస్ ఉన్నటువంటి టైంలో ఏదో ఎవరికో ఫోన్లో డబ్బులు వేసేసి పేరులో ఏ పెట్టు, పేరులో బి పెట్టు అంటే పెడతాం, పెడితే ఏంటి దానివల్ల మళ్ళీ పెనం మీద ఉన్న వెళ్ళి పొయ్యిలో పడకూడదు కదా.
పొయ్యిలో పడకూడదు.
వీళ్ళు ఏం చేస్తున్నారంటే వీళ్ళు పెట్టే నంబర్స్లో సరే పేరులో ఏదన్నా చిన్న నెగిటివ్ ఉంటే తర్వాత దాన్ని మళ్ళీ కరెక్ట్ చేసి పెట్టేటువంటి పేరులో ఇంకా పెద్ద నెగిటివ్ ఉండేటట్టు పెడుతున్నారు.
అయ్యో.
అలా పెట్టినప్పుడు ఏమవుతుంది, వాళ్ళకేంది అసలు ఈ సబ్జెక్ట్ మీదే నమ్మకం పోతుంది. ఇదేందా ఇన్ని చేసినా కానీ కలిసి రావట్లేదు ఏంటి అని చెప్పి అసలు ఈ numerology లేదు, astrology లేదు, అంతా వేస్ట్ అమ్మా అని చెప్పి ఒక ఫీలింగ్ వచ్చేస్తుంది.
ఎన్ని చేసినా కలిసి రావడం.
అసలు అలా డిసైడ్ అయ్యే ముందు అసలు మీరు డబ్బులు ఇచ్చే కదమ్మా చెప్పించుకుని ఊరిని అయితే ఎవరు చెప్పడం లేక వేలు వేలు అసలు మీరు పేరు పెట్టమంగానే ఇంక తర్వాత రాళ్ళని రప్పలని ఇటుక రాయిలని ఆ రాళ్ళని ఈ రాళ్ళని అసలు మేము దోచేసుకోవటమే.
అవును. అవును. అవును.
ఒక్కసారి ఫోన్ చేసామంటే దోచేయటమే. నేను అనేది ఏంటంటే ఇంత డబ్బులు ఎంతో కొంత ఇప్పుడు నువ్వు ఒక పది రూపాయ ఒక రూపాయి పెట్టి పెన్ను కొనేటప్పుడు ఇలా ఇలా గీస్తామమ్మా, ఇలా ఇలా వెనక్కి కాసి ఇది బాగా రాయట్లేదు ఇంకోటి ఇమ్మంటాం, మళ్ళీ అది చెక్ చేసి బాగుంటే తీసుకుని, అంటే ఒక్క రూపాయి పెన్నుకే అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు.
అవును. రాస్తా రాస్తుందా లేదా అని. అవును.
మళ్ళీ కాసేపు రాసి పడేసే పెన్నుకే జీవితాంతం మీ వెంట ఉండేటువంటి మీ పేరు, ఆ పేరులో పాజిటివ్ నెంబర్ ఉందా నెగిటివ్ నెంబర్ ఉందా తెలుసుకోవడం మీ బాధ్యత.
ఉమ్. ఉమ్.
తెలుసుకొని మంచి పేరు పెట్టుకోండి. మంచి పాజిటివ్ ప్రొడక్షన్ పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తుంది, నెగిటివ్ ప్రొడక్షన్ నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తుంది.
ఉమ్.
అంతే. ఇక దానిలో ఇంకా వేరే ఎవరు ఆలోచించి చెప్పడానికే లేదు.
వేరే.
Thank you.